కామారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేయడానికి సీపీఎం నాయకులు వెళ్లినప్పుడు మెట్ల మీద నుండి కిందకి దింపి దూరం ఉండి మాట్లాడాలి, దగ్గరికి రావద్దు, నాకు ఆనుకోవద్దని కామారెడ్డి జిల్లా కలెక్టర్ అవమానకరంగా మాట్లాడి కించపరిచారని సీపీఎం నాయకులు తెలిపారు. దానికి నిరసనగా కలెక్టరేట్ డోరుకి వినతిపత్రం ఇచ్చామని సీపీఎం జిల్లా కార్యదర్శి కె చంద్రశేఖర్ అన్నారు. ప్రజావాణికొచ్చే ప్రజల పట్ల ఆయన ప్రవర్తన సరిగ్గా లేదని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కలెక్టర్ మీద విచారణకు ఆదేశించాలని కోరుతున్నామని చంద్రశేఖర్ అన్నారు.
ఈరోజు ప్రజావాణి ఉన్నది, సోమవారము గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఈ ప్రజావాణిలో అప్లికేషన్ ఇవ్వడానికి కమ్యూనిస్ట్ పార్టీగా, సీపీఎం పార్టీగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాం. కలెక్టర్ గారు ఒక అవమానకర పద్ధతిలో ఆయన ఏదంటారు, వెనకటి కాలంలో అంటుడు ముక్కుడు ఏదైతే ఉంటుందో అంటరానితనం అది పాటిస్తూ మీరు ఇంత దగ్గరకు వస్తారా, మెట్లు ఎక్కుతారా అని గన్మెన్లను పిలిచి మెట్లు దించేపిస్తున్నాడు. ఇప్పుడు ప్రజావాణిలోనే మాకు ఒక పార్టీగా రిప్రజెంటేషన్ పోతేనే ఇట్లా ఉంటే మామూలు ప్రజల పరిస్థితి ఏంది అనేది మాకు అనిపించింది. కాబట్టి ఈరోజు నిరసనగా కలెక్టర్ గారు తీసుకున్నందుకు నిరసనగా గేటుకు డోర్కి ఈరోజు మా అప్లికేషన్ పెడుతున్నాము. దీంట్లో కూడా కామారెడ్డి టౌన్ లో ఏదైతే కుంభం ఈ లింగ నిర్ధారణ పరీక్ష అనేది జరుగుతున్నదో దీంట్లో అనేక మంది పాత్రలు ఉన్నాయి. కాబట్టి వాటి మీద నిష్పాక్షిపాతంగా దర్యాప్తు జరిపి దోషులను శిక్షించాలా. అట్లాగే ఇతర హాస్పిటల్స్ ఏవైతున్నాయో వాటి పర్మిషన్ కూడా మళ్ళీ రివైజ్ చేయాలా. ఏవి కరెక్ట్ నామ్స్ ప్రకారం ఉన్నాయి, నామ్స్ ప్రకారం లేని వాటిని పర్మిషన్ రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఏదైతే మూడోసారి కూడా దొరికిందో ఆ హాస్పిటల్ ని పర్మనెంట్ గా లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి కేసులు పెట్టాలని చెప్పేసి మేము సీపీఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారి మీద మేము రాష్ట్ర సిఎస్ గారికి కంప్లైంట్ చేయబోతున్నాం. ప్రజావాణిలోనే ఇట్లుంటే బయట పర్సనల్ కలవాలంటే సమస్యలు బాధలు చెప్పుకోవాలంటే పరిస్థితి ఏంటి అనేది మేము ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం.